ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద చిక్కుకున్న పడవల తొలగింపు ప్రక్రియ ముమ్మరంగా సాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద అడ్డుపడి చిక్కుకున్నటువంటి భారీ బోట్ల తొలగింపు ప్రక్రియ వరుసగా ఏడో రోజు కొనసాగుతుంది. ఈ నెల 10వ తారీఖున ఈ బోట్ల తొలగింపు ప్రక్రియను ఇంజనీర్లు, అధికారులు ప్రారంభించారు. అప్పటి నుంచి 6 రోజులుగా పలు విధాలుగా పలు ప్లాన్లు అమలు చేసి బోట్లను బయటకు తీసేందుకు, ఒడ్డుకు చేర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే భారీ బోట్లు కావడం, చాలా బరువు కలిగి ఉండటం, ఇసుకలో చిక్కుకుపోయి ఉండటము, అలాగే ప్రవాహం ఉండటం వల్ల వాటి వెలికితీత అనేది రావడం లేదు, బయటికి రావడం లేదు. 6 రోజులుగా పలు రకాల ప్లాన్లను అమలు చేసినప్పటికీ కూడా బోట్లు కదలని పరిస్థితి ఉంది. ఇవాళ ఏడో రోజు అయినటువంటి ఇవాళ ఇంజనీర్లు సరికొత్త ప్లాన్ను వేసి వాటిని బోట్లను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, దుర్గాఘాటు ఎగువగన ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు ఇసుక బోట్లను ఇసుక డ్రించింగ్ చేసేందుకు వాడేటటువంటి రెండు భారీ బోట్లను ఇక్కడికి తీసుకువచ్చారు. ఆ రెండు భారీ బోట్లను కూడా ఇనుప గడ్డల సహాయంతో రెండింటిని కూడా అనుసంధానిస్తున్నారు. రెండు బోట్ల పైగా మూడు అడ్డంగా ఇనుప గిడ్డలను వేసి, ఇనుప గడ్డలను వేసి వాటిని వెల్డింగ్ చేస్తున్నారు. అవి ఎక్కడా కూడా మళ్ళీ ఊడిపోకుండా ఉండేందుకు గాను చాలా పటిష్టంగా ఉండేలా వాటిన్నింటి కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మొత్తంగా చూస్తే కనుక హెచ్ టైప్గా ఉన్నటువంటి ఆకారంతో కూడినటువంటి ఇనుప గడ్డలను వీటిని అనుసంధానించి ఒకదానికో ఒకటి అనుసంధానించి వీటి సహాయంతో బయటకు తీయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం అయితే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరికొద్ది సేపట్లోనే ఈ బోట్లను వెలికి తీసేందుకు గాను ఈ పడవలు బయలుదేరనున్నాయి. ప్రస్తుతం అయితే ఇంజనీర్లు బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఈ పడవలు వెలికి తీసేటువంటి ప్రక్రియను చేపట్టింది. ఈ నెల 10వ తారీఖు నుంచి కూడా వీళ్ళు రకరకాలుగా ప్లాన్లు అమలు చేస్తున్నారు. ఇంజనీర్లు అలాగే పడవలు వెలికి తీసేటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చారు. అయినప్పటికీ బయటికి రాలేదు. క్రేన్లను పెట్టి బయటికి తీసేందుకు ప్రయత్నించినా అది విఫలమైంది. అదేవిధంగా ఇదివరకే ఒక భారీ పడవను తీసుకొని వచ్చి వాటికి లంగరు వేసి కట్టి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. అది కూడా సాధ్యపడలేదు. నీటిలోకి దిగి పడవను కత్తిరించి వెలికి తీసేటువంటి ప్రయత్నం చేసినా కానీ సక్సెస్ కాలేదు. మొత్తంగా చూస్తే కనుక 4-5 రకాల ప్లాన్లను అమలు చేశారు. ఏ విధంగా చూసినా కానీ భారీ పడవలు బయటికి రాని పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే మరికొద్ది సేపట్లోనే ఈ కొత్త ప్లాన్ను అమలు చేసేందుకు ఇంజనీర్లు సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి ఎట్లా చేయబోతున్నారు ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ ఆపరేషన్ అంతా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి మాజీ ఇంజనీరు అలాగే government special officer KV Krishnarao గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ ఈ కొత్త ప్లాన్ సహాయంతో ఎట్లా వెలికి తీయబోతున్నారు? దీనికి సంబంధించి ఆపరేషన్ పూర్తి అవుతుందని అనుకుంటున్నారు?
పెద్ద గడ్డర్లు పెట్టి రెండింటిని అనుసంధానించి దాన్ని ఇప్పుడు ఉన్న మునిగిపోయిన బోటు, ఇప్పటిదాకా మొన్నటిదాకా ప్రయత్నం చేసిన బోటు కొంత దూరం జరిగింది. దాదాపు 15 నుంచి 20 మీటర్ల వరకు జరిగింది. అక్కడ భూమిలో కింద ఉన్న రాళ్లలో కానీ వాటిల్లో కానీ అది అడ్డుపడుతుంది, మూవ్ అవ్వకుండా. ఆ పొక్లైన్తో ప్రయత్నం చేసినప్పుడు ఆ దూరం డిస్టెన్స్ అది సరిపోలేదు. కావాలన్నా ఇప్పుడు ఈ రెండు బోట్లు ఈ గడ్డలతో వెల్డ్ చేసి ఆ బోటు ఈ రెండు బోట్ల మధ్యలోకి తీసుకొని ఇవి వెళ్ళి ఆ బోటుకి అటు ఒకటి ఇటు ఒకటి ఉండి వాటిని లిఫ్ట్ చేసే ప్రయత్నం చేసి దాంతోపాటు ట్రై చేసి తీసుకురావడానికి ప్రయత్నం, ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
ఎంత టైం పడుతుందంటే ఒక్కొక్క బోటు తీసుకురావడానికి ఎంత సమయం పట్టే అవకాశం, ఎంత అంచనా వేశారు మీరు?
బోటు ఇప్పుడు వెళ్ళటానికి టైం పడుతుంది. అక్కడ మళ్ళీ దాన్ని ట్రై చేసుకోవటం, మళ్ళీ చేసుకోవటం, తర్వాత మరి లిఫ్ట్ చేసే ఇది జరుగుతుంది.
ఓకే,
ఈవినింగ్ వరకు పట్టచ్చు.
మొత్తం ఎన్ని బోట్లు ఉన్నాయి సార్ ప్రస్తుతం ఇప్పుడు భారీ బోట్లు అక్కడ వాటి పరిస్థితి ఎలా ఉన్నాయి?
సేమ్ ఇట్లాంటివి ఇంకా 2 బోట్లు ఉన్నాయి.
మొత్తం 3 ఉన్నాయి భారీ బోట్లు.
మొత్తం 3 బోట్లు ఒకటి తీయటానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. అది అయిపోయిన తర్వాత మిగిలిన 2 ప్రయత్నం.
ఎట్లున్నాయి వీరు అన్ని చిక్కుకొని ఉన్నాయా? ఎట్లా దాని పొజిషన్ ఎలా ఉన్నాయి ప్రస్తుతం?
ఇప్పుడు విడివిడిగానే ఉన్నాయి. మొన్న చేసిన తర్వాత బయటకు వచ్చింది కాబట్టి ఒకటి ఒకదాని మీద ఒక పైకి ఎక్కింది, బయటకు వచ్చింది. బయటకు వచ్చి దాన్ని ఒక 20 మీటర్లు బయటకు కూడా లాగాం. అది నీళ్ళలో మునిగిపోయింది.
ఓకే సార్, ఇప్పటికీ ఈ అబ్బుల్ టీం ఆల్రెడీ తీసుకొని వచ్చారు, అలాగే ఈ డైవింగ్ టీంను కూడా తీసుకొని వచ్చారు.
అది
ఇప్పుడు వారు కూడా ఈ రెస్క్యూలో పార్టిసిపేట్ చేస్తున్నారా? దీన్ని ఎట్లా చేయబోతున్నారు?
అన్నీ బెక్కం వాళ్ళ ద్వారానే జరుగుతున్నాయి. వాళ్ళతోనే అనుసంధానించి వాళ్ళంతా ఆలోచించి అందరినీ కలుపుకొని చేస్తున్నారు.
సో ఇది పరిస్థితి. మొత్తంగా చూస్తే కనుక ఈ పడవలు అయితే 40 టన్నుల పైగా బరువు ఉన్నటువంటి పడవలు అవి ఒక్కొక్కటి మొత్తం 3 పడవలు చిక్కుకొని ఉన్నాయి. అయితే లంకె వేసుకున్నటువంటి ఆ పడవలకు దాన్ని అతి కష్టమైన తీశారని చెబుతున్నారు. తీసిన తర్వాత ఒక్కొక్క బోటును దాన్ని బయటికి రప్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ బోట్ల సహాయంతో 2 బోట్లను అనుసంధానించి అక్కడ తీసుకువెళ్ళి వాటి సమేత భారీ గొలుసులను కట్టి వాటిని ఒడ్డుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఈ ఆపరేషన్ ప్రారంభం కానుంది. ఇవాళ సాయంత్రానికంతా ఖచ్చితంగా ఈ బోట్లను వెలికి తీసా పూర్తి అవుతుందన్నటువంటి విశ్వాసాన్ని ఇక్కడ అధికారులు అలాగే ఇంజనీర్లు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కలిసి వెంకటరమణ, O2 studio.